రవి గారు, మార్నింగ్ ఆరు టు పదకొండు గంటల వరకు మీరు ఇక్కడ టిఫిన్ పెడుతున్నారు. సాయంకాలం మాటలు బర్త్డే ఫంక్షన్లు కానీ లేకపోతే వేరే కార్యక్రమాలు కానీ బల్క్ ఆర్డర్లు ఇవ్వగ ఎవరైనా అడిగితే మీరు ఇవ్వగలరా?
ఇస్తామండి మేము. సాయంత్రం అంటే మార్నింగ్ టైం మనకి చెప్తే మొత్తం ఆర్డర్ చెప్తే ఇచ్చేస్తామన్నమాట. అంతా నీట్గా చేసుకుంటాం మేము. నా నెంబర్ వచ్చి nine six five two four zero one three eight two. ఈ నెంబర్కి కాల్ చేస్తే, మీరు మార్నింగ్ టైం కాల్ చేస్తే మేము ఈవినింగ్కి మొత్తం రెడీ చేసేసుకుని ఉంటాం. సిటీ సరౌండింగ్లో ట్వంటీ కిలోమీటర్స్ లోపు మేము అందజేయగలం మేము అందరికీ.
రవి గారు, మీ అడ్రస్ వచ్చి మీ కస్టమర్ డైలీ కస్టమర్లకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు కొత్తగా మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి మీ అడ్రస్ పర్టికులర్గా మీ ప్లేస్ ఎక్కడో ఒకసారి వివరంగా చెప్పండి.
మన ప్లేస్ వచ్చి జేఎన్ టూ గణేష్ మార్బల్స్, అలాగే శ్రీ సా శ్రీ బాలాజీ టెండర్స్ కూడా. పిల్లర్ నెంబర్ వచ్చేసి seven double one seven seven one two మధ్యలో ఉంటాం మేము. మన బండి వచ్చేసి అక్కడ ఉంటుంది.